నమస్తే, Vannela Tv కి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి టిడిపి పట్టణ ప్రధాన కార్యదర్శిగా బక్కల మారితి ప్రసాద్ను నియమిస్తూ శుక్రవారం గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఒక ప్రకటనలో ప్రకటించారు. గుత్తి టిడిపి నూతన ప్రధాన కార్యదర్శి బక్కల మారితి ప్రసాద్ మాట్లాడుతూ తనమీద నమ్మకం ఉంచి ఈ పదవి ఇచ్చిన ఏపీ సీఎం చంద్రబాబుకు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబుకు మరియు దీనికి సహకరించిన గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, పామిడి గుత్తి టిడిపి మండల ఇన్ఛార్జి గుమ్మనూరు ఈశ్వర్కు కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి ఒక్క టీడీపీ కుటుంబ సభ్యులకు కలుపుకొని రాబోవు కాలంలో పార్టీ బలోపేతానికి తన వంతుగా కృషి చేస్తారని వారు ఈ సందర్భంగా తెలియజేశారు.
టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ నా నమస్కారం. నాకు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ గుత్తి టీడీపీ పట్టణ కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా నాకు పదవి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. మరియు ఈ గుమ్మనూరు జయరామన్న గారు మరియు గుమ్మనూరు ఈశ్వర్ గారు మరియు ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరూ నాకు అందరూ కలిసి నాకు ఈ పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను పార్టీ కొరకు కష్టపడి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కానీ నా వంతు కృషి చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించి వైసీపీ పార్టీని వాషౌట్ చేసి గుమ్మనూరు జయరామన్న గారికి గిఫ్ట్గా ఇద్దామని నేను అనుకుంటున్నాను. శ్రీ గుమ్మనూరు జయరామన్న గారు ప్రతి మీటింగ్లలో చెప్తున్న విషయం ఏమంటే, కష్టపడిన ప్రతి కార్యకర్తకు నేను న్యాయం చేకూరుస్తానని ఆయన ప్రతి మీటింగ్లో చెప్తూనే ఉన్నాడు. దానికి ప్రతిఫలమే నేనే ఉదాహరణ చెప్తున్నాను. నేను ఆయన ఎమ్మెల్యేగా నిల్చున్నప్పుడు పార్టీకి కష్టపడినాడు, పని చేశాను కాబట్టి నాకు ఈ ఈ పదవి ఇచ్చి ఇచ్చారు. ఆయన ప్రతి మీటింగ్లలో చెప్తున్నాడు, కష్టపడిన ప్రతి కార్యకర్తకు నేను న్యాయం చేస్తానని. ఒకవేళ ఈరోజు కొంతమంది ఆశావహులకు దక్కకపోవచ్చు, కానీ రాబోయే కాలంలో ఒకరి తర్వాత ఒకరికి ఖచ్చితంగా ఆయన న్యాయం చేయగలడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.